ఫ్రెండ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి స్టూడెంట్స్కి చదవడంలో డిసిప్లిన్ అనేది చాలా చాలా అవసరం ఫ్రెండ్స్. కొంతమంది స్టూడెంట్స్ ఏం చేస్తారంటే అంటే ఎగ్జామ్ క్రాక్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఎన్నో పుస్తకాలు కొనుక్కొని స్టార్టింగ్లో ఉత్సాహంతో చదువుదామని అనుకుంటారు. ఒక రెండు రోజులలోనే ఆ ఉత్సాహం అంతా అయిపోతుంది, పుస్తకాలన్నీ పక్కన పడేస్తారు, టైం టేబుల్ అన్నీ గోడలకే పరిమితం అయిపోతాయి. తర్వాత ఒక్కొక్క చాప్టర్లో రెండు మూడు పేజీలు, బుక్లో రెండు మూడు పేజీలు ఓపెన్ చేసేసి మన చదువు అయితే అటకెక్కడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. తీరా ఎగ్జామ్ రాసి వచ్చినాక అయ్యో నేను ఇట్లా చదివితే బాగుండే, అట్లా చదివితే బాగుండే అనేటటువంటి ఫీలింగ్ అయితే మనకు వస్తుంది. మరి దీని నుంచి బయటపడేటట్టు మన చదువులో డిసిప్లిన్ ఉండాలంటే ఏం చేయాలి? సో ఫస్ట్ ఎవరికైనా చదవాలన్నటువంటి ఇంట్రెస్ట్ అనేది రాదు ఫ్రెండ్స్. మనం ఏం చేయాలంటే ఒక బ్లాక్ పెట్టుకోవాలి, అంటే ఈ పీరియడ్లోనే నేను చదువుతా. సో ఫస్ట్ ఒక ఇరవై ఐదు నిమిషాలు చదివేటటువంటి టైం పెట్టుకోరు, ఒక ఇరవై ఐదు నిమిషాలు గట్టిగా చదవండి. తర్వాత ఇరవై ఐదు నిమిషాలు కనుక సిన్సియర్గా చదవగలుగుతున్నట్టయితే దాన్ని నలభై నిమిషాలకు పెంచుకోండి. తర్వాత వన్ అవర్స్కి, టూ అవర్స్కి ఇట్లా మన టైంని అయితే పెంచుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో ఇట్లా మన టైం పెంచుకోనికి మనకు ఒక వన్ వీక్ అయితే టైం పడుతుంది ఫ్రెండ్స్. తర్వాత డిస్ట్రాక్షన్స్. సో మనల్ని డిస్టర్బ్ చేసేటివి ఏమేమి ఉన్నాయి? First mobile phone. Mobile phone పక్కన పెట్టుకుని ఎట్టి పరిస్థితులలో చదవద్దు. దాని తర్వాత టీవీ, టీవీ ఉన్న రూమ్లో ఎట్టి పరిస్థితులలో ఉండొద్దు. దాని తర్వాత మనల్ని డిస్టర్బ్ చేసేటటువంటి మిత్రులు, వాళ్ళకు దూరంగా ఉంటూ మనం మన చదువునైతే కొనసాగించాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. తర్వాత స్టడీ స్పేస్, అంటే మనం ఎక్కడైతే కూర్చొని చదువుతామో సో అక్కడనే కూర్చొని చదువుకోవాలి రెగ్యులర్. చదవనీకి ఆ ప్లేస్ అనమాట, అక్కడ కూర్చొని చదివితేనే మనకు కొంచెం మైండ్కి అయితే ఎక్కడం అయితే జరుగుతుంది. దాని తర్వాత స్టడీ టెక్నిక్స్, చదవనీకి కూడా రెండు మూడు టెక్నిక్స్ ఉంటాయి, అవి ఫాలో కావాలి. ఒక్కసారి మనం ఏం చేస్తామంటే చదవడం కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంటే రాసి కూడా చదవచ్చు, దానివల్ల మనకు చదవాలన్నటువంటి ఇంట్రెస్ట్ పెరుగుతుంది. దాని తర్వాత ప్రొమోడోరో టెక్నిక్ అని ఒక టెక్నిక్ ఉంటుంది ఫ్రెండ్స్. అంటే ప్రతి ఇరవై ఐదు నిమిషాలు చదివి ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకోవాలి. సో దాంట్లో దానివల్ల ఏమైందంటే మనకు చాలా చాలా ఇంట్రెస్ట్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మళ్ళీ ఐదు నిమిషాలు రెస్ట్ అని మళ్ళీ ఫోను టీవో చూడొద్దు. సో కొంచెం అట్లా బయట గాలికి సేద తీరి మళ్ళీ చదువుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత యాక్టివ్ రీకాల్, అంటే మనం ఇప్పటివరకు ఏం చదివినాం ఒకసారి రీకాల్ చేసుకోవాలి, అంటే చదివింది మనకు ఎక్కుతుందా లేదా. సో యాక్టివ్ రీకాల్ చేసుకుంటే కూడా మనకు చదివేటటువంటి ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. దాని తర్వాత ఎగ్జామ్స్ రాయడం, అంటే ఎప్పుడైనా మీరు ఎగ్జామ్స్ రాసినప్పుడు ఏమనిపిస్తారు అంటే అరే మనకు తెలియని క్వశ్చన్లు ఎన్ని ఉన్నాయా, అంటే మన చదువు సరిగ్గా చదవచ్చా నడవడం లేదా అనేటటువంటి ఫీలింగ్ వస్తూ ఉంటుంది మనకు. సో ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే చదవాలన్నటువంటి ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది. అందుకనే రెగ్యులర్ ఎగ్జామ్స్ రాయండి.
దాని తర్వాత రివిజన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో రివిజన్ చేస్తుంటే మనకు ఎంత రిటెన్షన్ ఉన్నది, మనం ఏం నేర్చుకున్నాము అనేటటువంటి విషయాలు కూడా తెలుస్తాయి కాబట్టి సో అట్లీస్ట్ ఒక టూ టూ నుంచి టూ నుంచి త్రీ టైమ్స్ అయితే ఖచ్చితంగా రివిజన్ చేయాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ గోల్. గోల్ అనేది మనకు స్మార్ట్గా ఉండాలి. స్మార్ట్గా అంటే ఏంటిది? స్పెసిఫిక్ గోల్ అనమాట. అంటే ఎంత చదువుదాం అనుకుంటున్నావు, ఏం చదువుదాం అనుకుంటున్నావు, ఫస్ట్ ఇలా సైన్స్ చదువుదాం అనుకుంటున్నా. దాని తర్వాత ఎం అంటే మెజరబుల్. సైన్స్లో సైన్స్లో ఒక పదహారు చాప్టర్లు ఉన్నాయి అనుకుందాం ఫిజిక్స్లో. సో అని ఎన్ని చాప్టర్లు చదువుదాం అనుకుంటున్నాం, సో అట్లా ఎగ్జాక్ట్లీ ఉండాలన్నమాట. ఒక రెండు చాప్టర్ చదువుతా, ఆ రెండు చాప్టర్లలో ఎనిమిది పేజీలు ఉన్నాయి, అవి చదువుతా. దాని తర్వాత అచీవబుల్ అంటే కొంత కొంతమంది ఏం చేస్తారంటే ఇప్పుడు ఈరోజు పుస్తకం మొత్తం అని చదువుదామని చెప్పేసి అనుకుంటారు. అది not achievable అనమాట. మనం ఎంత చదవగలుగుతామో దాన్ని చూసుకొని గెస్ వేసుకొని అంతే టార్గెట్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ రిలవెంట్ టార్గెట్, లేకుంటే మనకు చదువుకు సంబంధించింది, లేకుంటే దాన్ని ఏదైతే మనం చేయగలుగుతామో దాన్నే మనం పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. దాని తర్వాత లాస్ట్కి వచ్చేసి టైం బౌండ్. అంటే టైం బౌండ్ అంటే ఒక సమయంలోనే ఇంత చదువుతా అని చెప్పేసి చదివినాం అనుకో, మనం ఎక్కువ పేజీలు చదవగలుగుతూ ఉంటాం. ఏదో చదువుకుంటూ పోతా ఉంటే ఏమైందంటే బోర్ వస్తుంది, చదవలేకపోతుంటాం. ఒక రోజు కూర్చొని కూడా మనం ఒక నాలుగైదు పేజీలు కంప్లీట్ చేయం. కనుక సిన్సియర్గా కనుక మనం చదివినట్టయితే ఒక గంటలో ఒక పదిహేను నుంచి పదహారు పేజీలు అయితే చదవగలుగుతాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకోటి తర్వాత గ్రోత్ మైండ్ సెట్. ఇలా చదువుదాం అనుకుని ప్లాన్ వేసినాం. సో అనుకోకుండా ఇంట్లో వాళ్ళు ఏదో యాదగిరిగుట్టకు రమ్మన్నారో లేకుంటే తిరుపతి పోదామన్నారో ఏదో ప్లాన్ వేసారు. అప్పుడు ఏం చేస్తున్నాం అంటే మనం ఇవన్నీ అరే నాకు అడ్డంకులు వస్తున్నాయి కానీ బట్ అట్లా అడ్డంకులను కూడా మనం అవకాశాలు లెక్క తీసుకోవాలి. ట్రైన్లో పోతావు, ట్రైన్లో కూర్చొని చదువుకోవచ్చు. నేను పోయి రేషన్ కార్డు రేషన్ షాప్ కార్డుకి పోయి ఏమైనా తీసుకురామన్నాను కూడా పెద్ద లైన్ ఉంటుంది, ఆ క్యూలో కూర్చొని చదువుకోవచ్చు. సో నీకు ఎక్కడ సమయం దొరికితే చదవాలనుకుంటే చదవచ్చు. ప్రతి ఒక్క దాన్ని దేని అడ్డంకి లెక్క భావించకుండా దాన్ని ఎట్లా మనం చదువులో సద్వినియోగం చేసుకోవాలనో ఆలోచించి ఆ గ్రోత్ మైండ్ సెట్ తోటి ఉండాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ రివార్డ్, మనకు మనం బహుమతులు ఇచ్చుకోవాలి. సో ఈసారి కనుక నేను టాపర్ని అయ్యింది అనుకో, ఖచ్చితంగా నేను నాకు పెన్ను గిఫ్ట్ ఇచ్చుకుంటా, లేకుంటే ఒక డ్రెస్ గిఫ్ట్ ఇచ్చుకుంటా, లేదంటే ఒక స్మార్ట్ వాచ్, లేకుంటే ఏదో ఒకటి మీకు నచ్చింది మీరు మీకు గిఫ్ట్గా ఇచ్చుకునేటటువంటి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. దాని తర్వాత అకౌంటబిలిటీ. మరి చదువుతానేమో గిఫ్ట్ వచ్చినాయి, మరి చదవకపోతే ఇలా చదువుదాం అనుకుంటున్నాం చదవలేదు, దానికి అకౌంటబిలిటీ కూడా ఫిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకు చదవలేకపోలేదు మనల్ని మనం విమర్శించుకోవాలి, మనం మనం అకౌంటబుల్గా ఫిక్స్ చేసుకోవాలి. ఎందుకు చదవలేకపోయినాం, ఎన్ని చదవగలిగినాం, మరి అలా చదవలేకపోయినాం కాబట్టి రేపు కొంచెం ఒక గంట నిద్ర తక్కువ చేసినా చదవగలుగుతామా లేదా, అట్లాంటి ప్లాన్ వేసుకొని చదువుకోవాలి ఫ్రెండ్స్. లేదనుకో ఇలా మనం చదవలేకపోయినాం కాబట్టి రేపు ఏదైనా ఎంటర్టైన్మెంట్కు టైం సమయం ఏమి ఇస్తే అది క్యాన్సిల్ చేసుకొని చదువుకోవాలి ఫ్రెండ్స్ అట్లా. Next delay in gratification. మనకి ఏం చేస్తున్నామంటే ఈ ఫోన్లలో చూస్తూ ఉంటే వాటి వల్ల ఏం చేస్తారంటే చాలా ఫోన్లు చూస్తూ ఉంటే మంచిగా అనిపిస్తుంది, కానీ చదువుదామని పుస్తకం పెట్టుకుంటే నిద్ర వస్తుంది. దాన్ని ఏమంటారంటే గ్రాటిఫికేషన్ అంటారు అనమాట. అంటే అవి మనకి ఏం చేస్తారంటే తొందరగా ఆనందాన్ని కలిగించేటటువంటి. సో అందుకని ఎప్పుడైనా కానీ కష్టమైనటువంటి పనులను ముందే ప్రారంభించండి. ఏదైతే కష్టమో అట్లాంటి పనులే మనం చేయాలి. చదవడం అనేది చాలా కష్టం, అట్లాంటి పనే మనం చేయాలి. అట్లా చేస్తేనే మనం సక్సెస్ అవుతాం. కష్టమైనటువంటి పనులను చేసేటటువంటి దానికి పూనుకోండి, ఖచ్చితంగా మీరు విజయాన్ని సాధించగలుగుతారు friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.